Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో రెండు కప్పుల రేషన్ బియ్యంతో పర్ఫెక్ట్గా అలాగే క్రిస్పీగా టేస్టీగా చిట్టి చిట్టి పునుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. పునుగులు చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో, చూస్తేనే అర్థమవుతుంది కదా. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఈ పునుగుల రెసిపీని మీరు కూడా ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ చిట్టి చిట్టి పునుగుల్ని రేషన్ బియ్యంతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ పునుగులను ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మనం పర్ఫెక్ట్గా పునుగుల పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక కప్పు మినపగుళ్ళని వేసుకోండి. నేను ఇక్కడ రైస్ కుక్కర్ కప్పుతో మినపగుళ్ళని తీసుకున్నాను. సేమ్ ఇదే కప్పుతోటి రెండు కప్పుల రేషన్ బియ్యాన్ని వేసుకోండి. రేషన్ బియ్యంతో అయితే పునుగులు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. బియ్యాన్ని వేసుకున్న తర్వాత ఈ మినపగుళ్ళు అలాగే బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళను పోసుకొని వీటిని కనీసం ఒక ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి. సో ఒక ఐదు గంటల సేపు బియ్యం పప్పు నానిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జారుని తీసుకొని ఇందులోకి నానబెట్టుకున్న బియ్యం మినపప్పును వేసుకోండి. అలాగే వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం నీళ్ళని చాలా అంటే చాలా తక్కువగా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని మాత్రం బాగా మెత్తగా ఎక్కడా కూడా బరక లేకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు పిండిని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పిండి కన్సిస్టెన్సీ కూడా చూడండి, మరీ లూజ్గా లేకుండా ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇలా పిండి అంతా కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండి మీద మూత పెట్టేసి ఈ పిండిని కనీసం ఒక పది గంటల సేపు అయినా సరే రూమ్ టెంపరేచర్లోనే పులియబెట్టుకోవాలి. మనం ఇడ్లీకి దోశకి అయితే పిండిని ఒక ఎనిమిది గంటల సేపు పులియబెట్టుకుంటే సరిపోతుంది. అదే పునుగులకైతే మాత్రం ఖచ్చితంగా మినిమం పది గంటల సేపు పిండిని పులియబెట్టుకోవాలి. మనకి పిండి ఎంత బాగా పులిస్తే పునుగులు అంత టేస్టీగా వస్తాయి అన్నమాట. సో నేను కూడా ఇక్కడ ఒక పది గంటల సేపు పిండి పులిసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా పొంగిందో. పిండి మనకి చక్కగా ఇలా ఏరీగా వచ్చింది అంటే పునుగులు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా పులిస్తేనే మనకి పునుగులు కూడా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా పులిసిన పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అలాగే పునుగుల్లోకి ఒక టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకోండి. మీరు ఇంకా కావాలంటే ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర ఇలా సన్నగా తరిగి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు కేవలం జీలకర్రను మాత్రమే వేసుకున్నాను. ఇలా ఉప్పుని జీలకర్రను వేసుకొని ఇవి రెండు కూడా పిండిలో కలిసేటట్లుగా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూసారా, మనకి పునుగులు వేసుకోవడానికి ఇలా వీలుగా ఉండాలన్నమాట. ఒకవేళ మీకు గ్రైండ్ చేసుకునేటప్పుడు పొరపాటున నీళ్ళు ఎక్కువైపోతే ఏం కంగారు పడొద్దు.
పిండి కొంచెం పలచనైతే ఇందులోకి కొద్దిగా బియ్యం పిండిని కానీ లేదంటే గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ వేసుకొని పిండిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో మొత్తానికి పునుగుల పిండిని ఇలా రెడీ చేసుకొని ఇప్పుడు పునుగులను వేయించుకోవడం కోసం స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకొని వేడి చేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ పునుగుల పిండిని ఇలా కొంచెం మీడియం సైజులో పునుగులను వేసుకోండి. పునుగులను వేసుకునేటప్పుడు మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకోండి. పునుగులన్నీ కూడా వేసుకోవడం అయిపోయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ పునుగుల్ని మీడియం ఫ్లేమ్లోనే ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. మీరు వీటిని లో ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ ఫ్రై చేసుకోవద్దు. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే నూనెను ఎక్కువగా పీల్చేస్తాయి. అదే హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే పునుగులు మెత్తగా వచ్చేస్తాయి. అంతేకాకుండా పునుగుల పైన రంగు వచ్చేసి లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి అన్నమాట. అందుకని మీడియం ఫ్లేమ్లోనే చూసారా ఇలా మంచి రంగు వచ్చేంత వరకు వేయించేసుకొని ఈ పునుగుల్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా రెండో వాయి పునుగుల్ని వేసేసుకోండి. సో చక్కగా ఇలా పునుగులన్నీ వేసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. నేనైతే టిఫిన్ సెంటర్స్లో చేస్తారు కదా పల్చటి టమోటా చట్నీ, ఆ టొమాటో చట్నీతో సర్వ్ చేశాను. ఈ చట్నీ రెసిపీ మీకు కావాలంటే నేను ఆల్రెడీ వీడియో చేశాను. ఆ వీడియో లింక్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇలా చక్కగా టమాటా చట్నీని అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలను పెట్టుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ పునుగుల్ని ఎంజాయ్ చేయండి. ఇక నేను మీకు ఒక పునుగుని తుంచి చూపిస్తున్నాను చూసారా, పైన క్రిస్పీగా లోపల గుల్లగా ఎంత బాగా వచ్చాయో కదా. రెండే రెండు పదార్థాలతో చూసారా ఎంత మంచి పునుగులు ప్రిపేర్ చేసుకోవచ్చో. టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ఈ పునుగుల రెసిపీని ట్రై చేసి చూడండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.